ఈ తిరుపతి రోడ్లో ఉన్న విష్ణుప్రియ కన్వెన్షన్లో ఈరోజు బ్రాహ్మణ సమైక్య బ్రాహ్మణ వన సమారాధనకు అతిథిగా విచ్చేశాను. తరతరాలుగా సమాజానికి తమ జ్ఞానాన్ని అందించి తరతరాలుగా సమాజం సరైన దిశలో నడవడానికి దోహదపడుతున్న బ్రాహ్మణ బంధువులందరూ ఐక్యమై ఈ వన సమారాధన నిర్వహించారు. జనాలు తండోపతండోలుగా తండోపతండాలుగా విచ్చేశారు. బ్రహ్మాండమైన భోజనాలు ఏర్పాటు చేశారు. బ్రాహ్మణుల అభివృద్ధి గురించి సభికులు చాలామంది మాట్లాడారు. బ్రాహ్మణ ఐక్యత గురించి చాలామంది మాట్లాడారు. పేద బ్రాహ్మణుల పునరావాసం గురించి కూడా ఇంకా చాలా కృషి జరగాల్సి ఉంది. దాని గురించి కూడా కొందరు బ్రాహ్మణ సమైక్య సంఘాల నాయకులు మాట్లాడారు. అది ఎంతైనా ముదావహం. బ్రాహ్మణ ఐక్యత మరింతగా వర్ధిల్లాలని కోరుతున్నాం.
కామెడీ చేస్తాను లేదా దాంట్లో నిమ్మకాయలది, ఆ నిమ్మకాయలు అడిగి నేను ఫ్యాన్ సార్. నేను తీసా సార్.
D J Nansuya.
D J Nansuya.
కూర్చోబెట్టేసరికి మొత్తం స్వర్గం అంతా ఖాళీ చేసేసాడే. అదయ్యా దానగుణం అంటే. అంటే ఒక్క ఇంద్ర పదవి, మళ్ళీ దానిలో చేసిన పుణ్యం వల్ల తర్వాత సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడే ఆయనకి రక్షకుడై రసాతలంలో ఉండేలాగా అనుగ్రహాన్ని కురిపించాడంటే ఇదంతా కార్తీక మాస మాహాత్మ్యమే. నారాయణుడు కూడా అమితమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటటువంటి మాసం. కొన్ని కొన్నిసార్లు కర్మల్ని మనం తప్పించలేం. ఆగామి కర్మలు, సంచిత కర్మలు అని కొన్ని కర్మలు ఉంటాయి. ఆ కర్మలన్నింటినీ కూడా రూపుమాపే శక్తి సంపన్నుడు శ్రీమన్నారాయణుడు. ఎందుకంటే భగవంతునికి అనుగ్రహం కలిగి ఇంద్రుణ్ణి ఏమో పిలిచారు, నాయనా నువ్వు ఒక గంట బయటికి వెళ్ళిరా. ఈలోగా ఇప్పుడు ఇంద్రుడు ఎవరయ్యా అంటే ఇదిగో ఈ పుణ్యం చేసిన బలి చక్రవర్తి ఇంద్రుడు కూర్చున్నాడండి. కూర్చొని వెంటనే రాక్షసుడైనప్పటికీ ఉదారమైనటువంటి బుద్ధి, ఆయనకి ఇవ్వడం అలవాటు కదా. చూశాడు, అక్కడ కామధేనువు కనిపించింది. ఆ కామధేనువుని తీసుకురండి అన్నాడు. దాన్ని తీసుకొచ్చి ఇక్కడ బృహస్పతి గారు కనిపించారు, ఆయన పిలవండి అన్నారు. ఆయన బ్రాహ్మణుడు, ఉత్తముడు. ఈ కామధేనువుని తీసుకొచ్చి ఆయనకి దానం ఇచ్చారు. ఆ తర్వాత కల్పవృక్షం, దాన్ని ఇంకొకరికి దానం ఇచ్చారు. స్వర్గంలో ఉన్న ఐశ్వర్యమంతా ఒక ఐదు నిమిషాల్లో అందరికీ పనిచేశాడు, ఇంకా పంచడానికి ఏమీ లేదు. మరి మిగిలిన సమయం ఏం చేస్తావంటే అలాగే కూర్చుంటానండి అన్నాడు. గంట అయిపోయింది. తర్వాత ఇంద్రుడు వచ్చాడు. వచ్చి చూస్తే ఏముంది, నా కామధేను ఏది, నా కల్పవృక్షం ఏది, నా చింతామణి ఏది అని లబోదిబో అన్నాడు. సరే ఆయన దిగిపోయాడు, నువ్వు ఇంద్రసింహాసనం మీద కూర్చోవయ్యా అంటే ఇంకెందుకండి ఇంద్రసింహాసనం, అవన్నీ ఉంటే కదా ఇంద్ర పదవి అన్నాడు. అప్పుడు నానా గోల పెడుతుంటే బ్రహ్మదేవుడు వచ్చి నాయన పొందేలాగా చేస్తుంది. రామచంద్రమూర్తి ఉన్నాడు మనకి, ఒంటిమిట్ట కోదండరామస్వామి. ఆయన ఎంత అద్భుతమైన విలుకాడో ఇక్కడ వాళ్ళకే తెలుస్తుంది. వాల్మీకి మహర్షి కానీ, అయోధ్య నగరంలో ఉన్నవాళ్ళు కానీ, లేదా అద్భుత రామాయణం, ఆనంద రామాయణం ఇలాంటి రామాయణాలు ఎన్నో వచ్చాయి. ఎవరూ చెప్పనటువంటి శ్రీరామ బాణ వైభవాన్ని ఒక కవి ఒంటిమిట్ట కోదండరామ శతకంలో చెప్తాడు. అంత నైపుణ్యం ఎందుకు వచ్చింది అంటే అలాంటి రాముణ్ణి తయారు చేసిన ఒక గురువు వశిష్ఠ మహర్షి బ్రహ్మజ్ఞాన సంపన్నుడు.
గోపీనాథ్ గారు స్పీచ్ మొదలెట్టినప్పుడు ఐదు వందల మంది ఆరు వందల మంది ఉన్నారు. ఉత్సాహం వస్తుంది అంతమందిని చూసిన తర్వాత. ఎక్కడ చూసినా జనం జనం జనం, బాగుంటుంది మాట్లాడటానికి. నేను మాట్లాడేటప్పుడు ఇక్కడ ఇరవై ఎనిమిది మంది, అక్కడ ముప్పై ఎనిమిది మంది. అన్యాయం కదా చెప్పండి. బాగా టిఫిన్ చేసి వచ్చినట్టున్నారు, రెండు దాకా భోజనం చేయకుండా కూర్చున్నారు. చాలా గొప్ప విషయం మీ డెడికేషన్కి సార్. అంతే కదా, బాగా టిఫిన్ చేసిన వాళ్ళు చేయలేదండి.
టిఫిన్ చేయకున్నా, బలంగా టిఫిన్ చేయకున్నా కూడా కమిటెడ్గా ఉన్న వాళ్ళు చేతులెత్తండి. మా బ్రదర్ అయితే మూడో నాలుగు లెక్క పెడుతున్నాడు, ఐదు సార్లు నిద్రపోయాడు. మాట్లాడుతూనే ఉన్నారు, మాట్లాడుతూనే ఉన్నారు, మాట్లాడుతూనే ఉన్నారు గోపీనాథ్ గారు. ఆయనకి సన్మానం, ఈయనకి సన్మానం, ఆయనకి సన్మానం, ఈయనకి సన్మానం, ఎవరిని వదిలిపెట్టలేదు. పొరపాటున ఎవరినైనా మర్చిపోయి ఉంటే ఏమనుకోకండి, క్షమించండి అని కూడా ఆయన అన్నారు. అప్పటికే ఒక నూట కానీ అందరికీ సన్మానం చేసినా కూడా ఆయన మంచితనం, ఆయన గొప్పతనం ఏంటంటే ఇంకా ఎవరినైనా మర్చిపోయి ఉంటే క్షమించండి అని. ఎంత గొప్ప మనసండి ఆయన. ఒకసారి మళ్ళీ గట్టిగా ఎలా ఆలస్యమైంది కాబట్టి భోజనానికి నేను కూడా భోంచేద్దామని నిన్న రాత్రి నుంచి ఎదురు చూస్తున్నాను. కారణం ఏంటంటే రాత్రి ఒక తల్లి వచ్చి మెను అడిగింది, వాళ్ళ మెను ఏంటి అని. మెను చెప్పగానే మీరు పారిపోవడానికి వీల్లేదు, మీరు పారిపోతారంటే నేను మెను చెప్పను. నిమ్మకాయ పిండిన చిత్రాన్నం ఎంత బాగుంటుంది, చప్పట్లు కొట్టాలి. వాంగి బాత్, వెజిటబుల్స్లోనే టాప్ వంకాయ, అది వాంగి బాత్, అదొకటి ఉందట. ఆంధ్ర మాత గోంగూర పచ్చడి.
భోజనానికి చాలా లేట్ అయిందని అది అంటే ఎట్లా? నాకు గట్టిగా చెప్పాలి. జై బ్రాహ్మణ్! వందనాలు మీ అందరికీ కూడా. మీరు ఒక్కొక్కరు చెప్తుంటే ఆ ప్రసంగాన్ని వినడానికి రెండే ఇచ్చాడే భగవంతుడి చెవులో నేను అనిపించింది. అద్దంకి శ్రీనివాస్ లాస్ట్ ఇంకొక విషయం కూడా చెప్పింటే మన వాళ్ళంతా కూడా ఈ క్రాస్ బెల్ట్ దాచిపెట్టుకుంటున్నారు. ప్రతిరోజు కూడా సంధ్యావందనం చేయండి. చేస్తామో మన పిల్లలంతా కూడా చేస్తారు. మన పెద్దవాళ్ళు గోచి పెట్టారు కాబట్టి మనం కూడా కట్టడానికి వస్తూ ఉంది. కాబట్టి మన యొక్క సాంప్రదాయాన్ని మనం కాపాడుకుందాం. మన పెద్దలందరికీ కూడా తల వంచి నమస్కారం చేస్తాం. తదుపరి.
హరి ఓం. అత్యంత పవిత్రమైన కార్తీక మాసంలో సమైక్య బ్రాహ్మణ సమాఖ్య వారు బ్రాహ్మణులందరినీ సమావేశపరిచి అద్భుతమైన రీతిలో కార్తీక వనభోజన సమారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. బ్రాహ్మణులలో ఉన్న వివిధ రంగాల్లో ఉన్న ప్రముఖులందరూ విచ్చేసి వారి వారి అనుభవాలను పంచుకొని లోకానికి క్షేమంకరమైన హితాన్ని చేకూర్చే విధంగా మనమంతా ముందుకు వెళ్ళాలని ఒక సత్సంకల్పాన్ని సభాముఖంగా అందరికీ అందించారు. ఈ కార్యక్రమాన్ని ఎంతో వ్యయ ప్రయాసలు కోర్చి నిర్వహించిన వారిలో ముఖ్యులు డాక్టర్ గోపీనాథ్ గారు, శివరావు గారు, ఈ కడప నగరంలో ప్రసిద్ధులైన లోకక్షేమాన్ని కాంక్షిస్తూ వైద్య వృత్తిలో ఉండి అందరికీ లోకహితాన్ని పంచుతున్నవారు.
శివరావు గారు,
మన దగ్గర ఉన్న జ్ఞానాన్ని అందరికీ అందించాలి. అలా అందించడంలో బ్రాహ్మణులు ఎప్పుడూ ముందే ఉంటారు. నిత్యం అనుసంధానం చేసే భక్తితో చదివే స్తోత్రాలు, పారాయణలు వాటన్నింటినీ అత్యద్భుతంగా ప్రదర్శిస్తూ, అలాగే పిల్లలందరూ వివిధ కళలలో నేర్పరితనాన్ని ఇక్కడ ప్రదర్శించారు. అసలు కార్తీక సమారాధన ఎలా జరగాలో ఒక నమూనాన్ని ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం అందరినీ ఆనందింపజేసింది. సాధారణంగా ఇలాంటివన్నీ రావడం, భోజనాలు చేయడం అక్కడితో అయిపోతుంది. అలా కాకుండా ఆధ్యాత్మిక ప్రవచనాలు, సమాజానికి మేలు చేసేటటువంటి కార్యక్రమాలు, ముఖ్యంగా పిల్లలు ఎక్కువ సంఖ్యలో వారి వారి ప్రతిభా పాటవాలను ప్రదర్శించడం ఈ కార్యక్రమానికి ఒక హైలైట్గా చెప్పవచ్చు. అలాగే కోలాటం, అంతరించిపోతున్నటువంటి ఒక జానపద కళ, సోది చెప్పటం, సోది చెప్పే రూపంలో కొంతమంది ప్రదర్శన చేయటం, ఏకపాత ఏకపాత్రాభినయాలు, దీంతోపాటు సంప్రదాయ నృత్యాలు, వీటన్నింటినీ ప్రదర్శించి బ్రాహ్మణులు వారిలో ఉన్నటువంటి విద్వత్తుని లోకమంతటికి పంచడం కోసం ఈ కార్యక్రమం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని జరగాలి, నిరంతరం జరుగుతూ ఉండాలి. అప్పుడే బ్రాహ్మణుల్లో ఉన్న విజ్ఞానం లోకానికి హితాన్ని చేకూరుస్తుంది అని నేను కూడా విశ్వసిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ఆద్యంతము తిలకించి ఎంతో అందంగా మొత్తం ప్రపంచానికి చూపించే విధంగా సహకరించిన వారు పాత్రికేయ మిత్రులు. ఎందుకంటే ఎన్నో ఎక్కడో కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. నిబద్ధంగా వాళ్ళు శ్రమ కోర్చి సమయాన్ని వెచ్చించి ఇక్కడ ఉండటం ఈ కార్యక్రమంలో మరొక విశేషం. వారికి కూడా నేను సభాముఖంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
కడప పట్టణంలో ఈరోజు కార్తీక మాస సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్తీక వనభోజన కార్యక్రమం మీ అందరి సహకారంతో సమైక్య బ్రాహ్మణ సమాఖ్య కార్యవర్గం ముఖ్యంగా అధ్యక్షులైనటువంటి శివరావు గారి పర్యవేక్షణలో చాలా గొప్పగా నిర్వహింపబడింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ అద్దంకి శ్రీనివాస్ గారు, తర్వాత ప్రముఖ న్యూరాలజీ సర్జన్ శ్రీమాన్ సీతారాం గారు, డబ్ల్యూ సీతారాం గారు, కర్నూలు వైద్య కళాశాలలో ప్రసిద్ధి గంచి గాంచినటువంటి వారు. వారు రావటం కూడా మా సమాఖ్యకు చాలా గర్వకారణం అయింది. అదేవిధంగా కిషోర్ దాసు గారు ప్రముఖ టీవీ సినీ ఆర్టిస్ట్, ఆయన వచ్చి ఆయన సందేశాన్ని చక్కగా వినిపించారు. బ్రాహ్మణ బంధువులందరూ కూడా, బ్రాహ్మణ మిత్రులందరూ కూడా చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చాలా ఉత్సాహంగా సాంస్కృతిక కార్యక్రమాల్లో పిల్లలు, పెద్దలు అందరూ కూడా వయస్సు పరిమితి లేకుండా అందరూ కూడా సాంస్కృతిక కార్యక్రమాలు చేశారు. సార్ చెప్పినట్లుగా కోలాట ప్రతిభ, కోలాటం అంతరించిపోతుంది. అదేవిధంగా ఎరుకలసాని వేషం ఎంత అందరినీ కూడా అబ్బురపరిచింది. భరతనాట్యం ఎంతో గొప్పగా పిల్లలు ప్రదర్శించారు. ఈ కార్యక్రమం బాగా జయప్రదమైంది. మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.